Hi friends, welcome to CK Dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శ్రావణమాస వేళ పౌర్ణమి ముందు వచ్చే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలతో ఈ పాట మీకోసం. ఏదో నాకున్న చిన్నపాటి జ్ఞానంతో ఈ పాటలు ఎంతో ఇష్టంగా రాస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే వినేసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, సంపదనిచ్చే శ్రీలక్ష్మీవమ్మ, సౌభాగ్యమిచ్చే శ్రీ గౌరీ వమ్మ, శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి. భక్తి శ్రద్ధలతో నిన్ను పూజించుచున్నాము, మా పూజలందుకుని మము దీవించమ్మా, మా ఇంట నీవు కొలువుండమ్మా, మా తల్లివి నీవు దయచూపవమ్మా. శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి. అక్షరసిద్ధి ప్రసాదించు అక్షర రూపిణి వాగ్దేవి శారదవమ్మ, భూమండలాన్ని పాలించే చల్లని తల్లి జగన్మాతవు నీవమ్మా. అక్షర సిద్ధి ప్రసాదించు అక్షర రూపిణి వాగ్దేవి శారదవమ్మ, భూమండలాన్ని పాలించే చల్లని తల్లి జగన్మాతవు నీవమ్మా. శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి. ముగ్గురమ్మల రూపమా శ్రీలక్ష్మీ గౌరీ సరస్వతి ప్రతిరూపమా, అవతరించిన వరాల తల్లి వరలక్ష్మి, అష్టలక్ష్ముల అష్టసిద్ధివై వరాలను సగవే వరలక్ష్మి మము కరుణించవే శ్రీలక్ష్మి, వరలక్ష్మి మము కరుణించవే శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి, శ్రీలక్ష్మీదేవి వరలక్ష్మీదేవి.